ఈరోజు మనము మసాలా వంకాయ కర్రీ తయారు చేసుకున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు: వంకాయలు, అల్లం పేస్టు, కొబ్బరి, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తాలింపు గింజలు, కారం, సాల్టు, పసుపు, కలేమాకు. ఇప్పుడు మనం దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మసాలా కూర తయారు చేసుకున్నాము. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. దీంట్లో మనము ఆయిల్ పోసుకున్నాము. ఆనియన్స్ వేసుకున్నాము. గింజలు, పచ్చిమిర్చి, ఇందులో అల్లం పేస్టు, వంకాయలు కూడా వేసేసుకున్నాము. సాల్ట్, సేపు మనం మగ్గనిద్దాం. నిమిషాలు ఏమి లేదు. ఇందులో మనం టమాటాలు వేసేసుకున్నాము. ఇందులో కొంచెం దీన్ని ఇప్పుడు మంచిగా మగ్గనిద్దాము టమాటాలు వంకాయలని. ఇది మంచిగా మగ్గిందండి. ఇప్పుడు దీంట్లో మనము కారం వేసుకుందాము. కారం వేసామండి. దీన్ని మంచిగా కలుపుకుందాము. కారం వేసిన మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు మనం ఫైనల్గా దీంట్లో కొబ్బరి పొడి చల్లుకుందాము. ఇందులో ఫైనల్ కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాము. దీన్ని మంచిగా కలుపుకుందాము. దీన్ని సిమ్ములో ఒక్క నిమిషం పాటు మగ్గనిద్దాం. ఇప్పుడు మనం దీన్ని దింపేసుకుందాం. మసాలా కర్రీ రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.